తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు చింత‌ల మ‌ల్లేశం గౌడ్ చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలను గుర్తించి జ‌ర్మ‌నీ పీస్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం సంతోషంగా ఉందని సినీనటుడు సుమన్ అన్నారు. సోమాజీగూడ ప్రెస్ క్లబ్లో చింత‌ల మ‌ల్లేశం గౌడ్ను సినీనటుడు సుమన్ తో పాటు పలువురు నేతలు ఘనంగా సత్కరించారు. పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాల ఏర్పాటుతో పాటు దేశంలోని పలు ఆలయాల నిర్మాణాలకు ఆర్థిక సాయం చేయడం గొప్ప విషయమన్నారు. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న తనను గుర్తించి జ‌ర్మ‌నీ పీస్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇవ్వడం మరింత బాధ్యతను పెంచిందని చింత మ‌ల్లేశం గౌడ్ అన్నారు.
వాళ్ళు మాట్లాడేశారు. సో నేను కొంత బ్యాలెన్స్ కొంచెం ఉంది. సో ఇది పక్కా ఇదేంటంటే ఇది ఒక గౌడ కమ్యూనిటీకి సంబంధించిన ఒక సంతోషమైన ఒక విషయం. ఎందుకంటే పెద్ద ఆయన ఆయన చాలా కమ్యూనిటీ పరంగా సర్దార్ పాపన్న స్టాచ్యూస్కి, ముఖ్యంగా అక్కడ జనగాంలో మన ఖిలాషా ఫోర్ట్లో కూడా ఆయన ఒక స్టాచ్యూ కూడా ఆయన కట్టించారు. సో ఆయనకి ఏంటంటే కమ్యూనిటీ మీద చాలా అభిమానం, చాలా గౌరవం ఆయనకు ఉంది. ఈ రోజుల్లో చాలా తప్ప, దాంట్లో ఏం తప్పులేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈరోజు క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది, కమ్యూనిటీ ఇంపార్టెంట్ అయిపోయింది. అయినా అది బయటికి ఎక్కువ చూపించకుండా కమ్యూనిటీలోనే దాన్ని ఏంటంటే ముందుకు తీసుకెళ్ళడం, ఆ కమ్యూనిటీ ఫీలింగ్. ఎందుకంటే మన క్యాస్ట్ని మనం మర్చిపోయాం, క్యాస్ట్ గురించి మనం మాట్లాడకపోతే మన తల్లిదండ్రిని అవమానించినట్టు ఉంటుంది. ఈరోజు చాలా కమ్యూనిటీలు ఉన్నాయి, చాలా క్యాస్ట్లు ఉన్నాయి, చాలా వాళ్ళు గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నారు, కాదంటలేదు. కానీ కాలం మారింది. ఈరోజు చాలా అంటే సోకాల్డ్ కింద ఉన్న క్లాస్ ఈరోజు పైన ఉన్నత స్థాయిలో ఉన్నారు, ఉన్నత పొజిషన్స్లో ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్స్ ఏంటంటే ఇప్పుడు యూత్కి అంటే మేము కూడా చేయవచ్చు అని చెప్పి మాకు కూడా ఒక డాక్టరేట్ ఆ పీస్ యూనివర్సిటీ నుంచి వచ్చింది. ఇది ఒక రికగ్నిషన్ అండి, ఆయన చేసిన ఒక సర్వీసెస్కి రికగ్నిషన్. అండ్ ముఖ్యంగా అంటే ఈయన నేను దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి నాకు పరిచయం ఉంది. మల్లేష్ నాకు పరిచయం చేశారు, షూటింగ్స్ అన్నీ వస్తుంటారు, ఆయన వస్తారు, షూటింగ్ చూస్తుంటారు. నా మీద ఒక ప్రత్యేకమైన ఒక అభిమానం, ప్రేమ. ఎందుకంటే సినిమాలు హీరోగా యాక్షన్ ఫిలిమ్స్ ఇవన్నీ పక్కన పెడితే అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా, రామదాస్లా రాముడు క్యారెక్టరు, ఈ సత్యనారాయణ స్వామి, ఈ సినిమాలతో ఆయనకు ఒక వేరే క్రేజ్. ఎందుకంటే ఆయనకి దైవ భక్తి చాలా ఉంది, ఆధ్యాత్మిక విషయంలో చాలా ఇన్వాల్వ్ అవుతారు. చాలా టెంపుల్స్కి ఆయన డొనేషన్ చేయడం, ఇప్పుడు ఇప్పుడు కూడా మల్లికార్జుగిరిలో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అలా అంటే వ్యాయామశాల పక్కన ఉంటే దానికి కూడా ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది, పిల్లర్స్ని పెట్టి ముందు తీసుకెళ్తున్నాడు. ఇంకా పనులు ఉన్నాయి. అలాగే చాలా విషయాల్లో ఆయనకి ఏంటంటే ఒక వెల్ఫేర్ చేయాలి, సొసైటీకి మంచి చేయాలి అని. ఇక్కడ ఏంటంటే కులం గిలం కాదు, జనరల్గా హిందూయిజం మీద ఒక భక్తితో ఆయన చేయడం జరిగింది. ఆ విధంగా ఆయన అంటే నాకు చాలా గౌరవం, చాలా మర్యాద. ఏజ్ అంటే ఇందాక ఏజ్ గురించి చెప్పారు, ఆయన ఏజ్ గురించి ఏమి కేర్ చేయకుండా ఆయన ఏంటంటే ఉదయం లేచి ఆయన వెళ్ళిపోతూనే ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. మాకే కొన్నిసార్లు పాపం పెద్ద ఆయన అంత దూరం వస్తున్నారు, ఈ ఎండలు ఎందుకు వస్తారని చెప్పి చెప్తుంటాం. సో ఆ మీద ఈరోజు ఒక అభిమానంతో, గౌరవంతో ఆయనకి ఏదైతే సర్టిఫికేట్ ఇచ్చారో వాళ్ళకి ముందు ధన్యవాదాలు చెప్తూ, నిజంగా ఆయనకి అభినందిస్తూ, అదే మాదిరిగా ఒక ఇన్స్పిరేషన్గా యూత్ అందరికీ, ఎందుకంటే మా గౌడ కమ్యూనిటీలో కూడా అందరూ ఈయన్ని చూసి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక ఎప్రిషియేషన్ రావాలి, ఆ ఎప్రిషియేషన్ కోసం పనిచేయాలి. సో ఆ విధంగా అందరికీ నా బెస్ట్ విషెస్ అండి. కాకపోతే ఈ